నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలకు కేవలం నెల 2 నెలలు సమయం మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు హైదరాబాద్లో పట్టు పెంచుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా మెజార్టీ స్థానాలే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతున్నటువంటి తరుణంలో హైదరాబాద్ పార్లమెంటు పైన కూడా కొంత ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే హైదరాబాద్లో గత జిహెచ్ఎంసీ లిమిట్స్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సీట్ కూడా గెలవనటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఓవైపు క్యాడర్ నుంచి బలోపేతం చేసుకునే దిశగా కొంత వ్యూహాలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు బీజేపీకి షాక్ ఇచ్చేలాగా, ఎందుకంటే ఇప్పటికే అధిష్టానం కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకు మరోవైపు జాతీయ నాయకత్వం నుంచి కూడా దిశానిర్దేశం వచ్చింది. ఈ క్రమంలోనే టార్గెట్ బీజేపీగానే పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనేది క్లియర్ కట్గా ఒక మార్గదర్శకాలు కూడా వచ్చినటువంటి తరుణం కనిపిస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మాకు కాంపిటీషన్లో లేదు, కేవలం 1-2 నియోజకవర్గాల్లో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ పోటీ ఇస్తుంది. ఇక నెక్స్ట్ టార్గెట్ కూడా ఖచ్చితంగా బీజేపీ వైఫల్యాలనే ఇవాళ ఎండగట్టేలా కూడా వ్యూహాలు రచించాలంటూ కూడా దిశానిర్దేశం హైకమాండ్ రాష్ట్ర నాయకులకు చేసినటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో పట్టు పెంచుకొని పార్లమెంట్లో మెజారిటీ పార్లమెంట్లో గెలుచుకోవడమే లక్ష్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతోంది. ఈ తరుణంలోనే ఎవరు ఊహించినటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీలో ఉన్నటువంటి నేతలను ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే విక్రమ్ గౌడ్, ఎవరైతే ముఖేష్ గౌడ్ తనయుడిగా విక్రమ్ గౌడ్ ఉన్నాడో, ఆయన గత ఎన్నికల్లో గోషామహల్ టికెట్ కోసం ప్రయత్నాలు చేసి గోషామహల్లో బీజేపీ టికెట్ దక్కనటువంటి నేపథ్యంలో కొంత ఆయన ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాజా సింగ్కి కొంత సహకరించి ఎన్నికల్లో కొంత రాజా సింగ్ని గెలిపించినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా కిషన్ రెడ్డి ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు విక్రమ్ గౌడ్ని అనేది ప్రధానంగా ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చాలామంది నేతలు ఇవాళ బీజేపీలో కిషన్ రెడ్డి నుంచి ఆదరణ కరువైంది, మాకు పూర్తి స్థాయిలో ప్రియారిటీ లభించట్లేదు అనే ఆరోపణ చాలామంది బీజేపీ నేతల్లో వస్తుంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికలు దూసుకొస్తున్నటువంటి తరుణంలో ఇవాళ కిషన్ రెడ్డికి కూడా టికెట్ దక్కుతుందా లేదా అనే చర్చ బీజేపీలోనే అంతర్గతంగా ఉన్నటువంటి నేపథ్యం. ఈ క్రమంలోనే బీజేపీని నీరుగార్చి బీజేపీని కొంత కొల్లగొట్టి బీజేపీని ఖాళీ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. బీజేపీలో ఉన్నటువంటి నేతలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి నేతల్ని ముఖ్యంగా లాగే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవైపు విక్రమ్ గౌడ్ను కాంగ్రెస్ పార్టీలో తీసుకోవటం, మరోవైపు జయసుధ, సిరినెట్టి జయసుధ కూడా కొంత గతంలో బీజేపీలో పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. కొంత యాక్టివ్గా లేకపోయినప్పటికీ కూడా ఆమె బీజేపీలోనే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఆమెను కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లించుకొని కొంత కాంగ్రెస్లోకి తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నట్టు కూడా మనకు విశ్వసనీయ సమాచారం అందుతుంది. మరోవైపు వారిద్దరితో పాటు మరోవైపు బీజేపీలో ఇప్పటికే మల్కాజ్గిరి అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడినటువంటి ఆకుల రాజేందర్ను కూడా కొంత బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి లాక్కునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ ముగ్గురు వస్తే దాదాపుగా 2 పార్లమెంట్లలో కూడా హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్లో, మరోవైపు మల్కాజ్గిరి పార్లమెంట్లో కూడా కొంత పట్టు సాధించే అవకాశం ఉంటుంది. మరోవైపు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి హైదరాబాద్ లిమిట్స్లో కొంత కాంగ్రెస్ పార్టీ నాయకత్వ కొంత మార్పు జరుగుతుంది. మరోవైపు కొంత క్యాడర్లో కూడా కొంత జోష్ పెరిగే అవకాశం కనిపిస్తూ ఒక వేవ్ క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే అసెంబ్లీలో కేవలం చేరికల ద్వారానే వేవ్ క్రియేట్ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ మరోవైపు బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను కూడా ఎండగట్టింది. సో అదే ఫార్ములాని ఇవాళ బీజేపీ వైఫల్యాన్ని ఎండగడుతూ బీజేపీలో ఉన్నటువంటి నాయకుల్ని కనుక కాంగ్రెస్ పార్టీలో లాక్కుంటే ఖచ్చితంగా హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. మరోవైపు హైదరాబాద్ పార్లమెంట్ గత కొంతకాలంగా హైదరాబాద్ పార్లమెంటు ఎంఐఎం గెలుస్తూ వస్తుంది. ఇవాళ ఎంఐఎం కూడా షాక్ ఇచ్చే విధంగా ఖచ్చితంగా అసదుద్దీన్కి దెబ్బ తీసేలాగా అసదుద్దీన్ని ఓడించే ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పుకోవాలి. ఈ తరుణంలో ఆ నేతలు కనుక కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే ఖచ్చితంగా ఎన్నికల నాటికి కొంత కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. మరోవైపు క్యాడర్లో రెట్టింపు జోష్ నింపేలాగా, రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేలాగా కొంత ఏదైతే నామినేటెడ్ పదవుల భర్తీ ఉందో ఖచ్చితంగా ఎన్నికల లోపే నామినేటెడ్ పదవులు కూడా భర్తీ చేసి క్యాడర్ని రెట్టింపు ఉత్సాహంతో ఎన్నికల నాటికి పనిచేసే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఎంత మేర బలపడుతుంది, నామినేటెడ్ పదవులు కనుక క్యాడర్కి కానీ లీడర్లకు కానీ లభిస్తే మరింత జోష్లో పనిచేసే అవకాశం ఉంటుందా, లేదంటే కనుక గొడవలు కాంగ్రెస్ పార్టీలో ముదిరి కొంత వీకెన్ అయ్యే అవకాశం ఉందా? అసలు కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు సరైనవా కావా? మీ రాజకీయ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.